గణేష్ ఉత్సవాలు ఈ ఏడాది దేశవ్యాప్తంగా వైభవంగా జరిపే వేడుకల్లో ఒకటిగా నిలిచాయి. తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక నిమజ్జనం సందర్భంగా గణేష్ లడ్డూ వేలం ప్రతి ఏడాది ప్రజల్లో ఎంతో ఆసక్తిని కలిగిస్తుంది. లడ్డూ వేలం ధరలు ప్రతి ఏడాది ఆకాశాన్ని అంటుతున్నాయి. హైదరాబాద్లో వేసిన వేలం పాటలో గణేష్ లడ్డూ ఏకంగా 2.3 కోట్ల రికార్డు ధర పలికింది. హైదరాబాద్లోని బండ్లగూడ జాగీర్ పరిధిలో కీర్తి రిచ్మండ్ విల్లా భవన సముదాయాలున్నాయి. ప్రతి ఏడాది వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఈ పేరు వైరల్ అవుతూ ఉంది. ఎందుకంటే వేలం పాటలో ప్రతి ఏడాది గణేష్ లడ్డు పాత రికార్డులను తిరగరాస్తోంది. ఈ క్రమంలో తాజాగా జరిగిన వేలంలో గణేష్ లడ్డు ఏకంగా 1.30 కోట్ల ధర పలికి సరికొత్త చరిత్రని క్రియేట్ చేసింది. ఈ విషయాన్ని శైలేష్ రెడ్డి అనే నెటిజన్ పోస్ట్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ఖరీదైన వేలంగా రిచ్మండ్ విల్లా గణేశుని లడ్డు నిలిచింది.